శ్రీమాత్రే నమః. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసం శుక్రవారం తోటే మొదలైంది కాబట్టి అమ్మవారిని అందరూ కూడా ఆరాధించారనేసి అనుకుంటున్నాను. శ్రావణ మాసం వస్తుంది అంటేనే అదొక ఆనందం, అదొక చిరునవ్వు మన ఆడవాళ్ళ మొహాలలో అందరికీ కనిపిస్తూ ఉంటుంది కదా. శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి అందరికీ కూడా ఇష్టమైన మాసం. శ్రావణ మాసం ఆడవాళ్ళకే కాదండి, దేవదేవతలకు కూడా ఇష్టమైన శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ఈ నెలంతా కూడా పండుగ వాతావరణం కనిపిస్తుంది ప్రతి ఒక్కరు ఇంట్లో. ప్రతిరోజు పండుగ వాతావరణమే కనిపిస్తుంది. ఎందుకంటే సోమవారం తోటి మొదలైతే సోమవారం అయితే శివయ్యకి, శివయ్య అనుగ్రహం లేనిది చీమైనా కుట్టదు అంటారు కదా. ఈ శ్రావణ సోమవారాల్లో శివయ్యకి ఒక్క చిన్న చెంబుతోటి అలా అభిషేకం చేసిన శివయ్య తప్పకుండా అనుగ్రహిస్తాడనేసి అంటూ ఉంటారు. శివయ్య భోలాశంకరుడు కదా, మరి ఆ చెంబడి నీళ్ళతోటే ఆనందమయంలో మనం కోరిన కోరికలైతే ఇట్టే నెరవేరుస్తాడు. ఒక్క బిల్వపత్రం అయినా ఆ శివయ్యకి సమర్పించామంటే తప్పకుండా మన కోరికలు ఏవైనా ఉన్నా, మన బాధలు ఏవైనా ఉన్నా, మన కష్టాలు ఏవైనా ఉన్నా ఆ శివయ్య అయితే తప్పకుండా అనుగ్రహిస్తాడు. మంగళవారానికి వస్తే మంగళవారం అమ్మవారి రోజు. అమ్మవారు అంటే మన ఇంటి ఇలవేల్పు, ఇంటి దేవత ఎవ్వరున్నా సరే మంగళవారం గౌరీదేవికి మంచి శుభసూచకం అంటారు. మంగళవారం రోజు గౌరీదేవి వ్రతము, గౌరీదేవి నోములు కూడా చేసుకుంటూ ఉంటారు. మంగళవారం రోజు వాయినం ఇచ్చుకుంటారు. మంగళవారం రోజు అమ్మవారికి మంచిగా చక్కగా పూజ చేసి పసుబొట్టుకి తాంబూలం కూడా ఇస్తూ ఉంటారు. మంగళవారం రోజు ఇలా మంగళకరమైన పనులు ఏదైనా చేసినా మన సౌభాగ్యం మంచిగా ఉండాలనేసి అమ్మవారిని కోరుకుంటూ ఉంటారు. ఆడవాళ్ళకి కావాల్సింది ఒకటే కదా, సౌభాగ్యం మంచిగా ఉండాలనేసి, నిండు నూరేళ్ళు సౌభాగ్యవతిగా ఉండాలనేసి ఆ కోరిక మంచిగా కోరుకొని అమ్మవారి దగ్గర ఇలా అందరికీ కూడా పసుబొట్టుగా తాంబూలం ఇస్తూ ఉంటారు. బుధవారానికి వస్తే గణనాథుడు. బుధవారము గణనాథునికి ప్రీతికరం. గణనాథుడు లేనిది మనం ఏ పని కానీ, ఏ కార్యం కానీ, ఏ పూజ అయినా కానీ చేయలేం. ముందుగా వచ్చేసి గణనాథునికి పూజ చేసిన తర్వాతనే, గణనాథుని పేరు నామం స్మరించిన తర్వాతనే మనం ఏ పనైనా చేసుకుంటాము. అందుకనేసే ముందుగా ఎక్కడైనా ఏ పనిలో అయినా ఏ పూజలో అయినా గణనాథుడు తప్పకుండా మనం ప్రార్థించాల్సిందే. గణనాథునికి ముందుగా శుక్లాం వరదనం చెప్పిన తర్వాతనే కదా మనం ఏ పూజ అయినా మొదలు పెడతాము.
కొంచెం బెల్లం, ఓ 2 అరటి పండ్లు తాంబూలంగా సమర్పించి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన తర్వాత మన గణనాథుడు సంతోషించిన తర్వాతనే మన పూజనైతే కొనసాగిస్తూ ఉంటాం. ఆ తర్వాత గురువారానికి వస్తే గురు బలం కావాలనేసి తప్పకుండా మన గురువునైతే ప్రార్థిస్తూ ఉంటాము. అలాగే గురువారం లక్ష్మీవారం అని కూడా అంటారు. మరి లక్ష్మీవారం కాకుండా గురువారము గురుబలం కోసము గురువునైతే వేడుకుంటూ ఉంటాము. ఇంకా సాయిబాబాని కూడా చాలామంది అయితే సాయిబాబాని కూడా పూజిస్తూ ఉంటారు, ప్రార్థిస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా శుక్రవారానికి వస్తే ఇంకా చెప్పక్కర్లేదు. శ్రావణ శుక్రవారం వచ్చిందంటే చాలండి లక్ష్మీ అమ్మవారు. శ్రావణ శుక్రవారం కోసం ఎన్నో రోజుల ముందు నుంచి ఇంటినంతా శుభ్రపరిచి ఇంటిల్లి పాదును కూడా హడావడి పెట్టేసి అంతా కూడా ఇల్లంతా కూడా చకాచక్కగా చేసేసి మంచిగా అమ్మవారిని ఆహ్వానించాలనేసి ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తూ ఉంటాము. ఆషాఢం నుంచే మనము మొదలు పెడుతూ ఉంటాం కదా, అమ్మవారిని ఆహ్వానించాలి, అమ్మవారిని చక్కగా నెల రోజులంతా కూడా పూజ చేసుకోవాలి, అమ్మవారికి మంచిగా అలంకరణ చేయాలి, దీపాలు వెలిగించాలి, అమ్మవారికి పూజ చేసిన తర్వాత వాయినాలు ఇచ్చుకోవాలి, అందరికీ పసుబొట్టుగా తాంబూలం ఇచ్చుకోవాలి, ఆడవాళ్ళందరినీ పిలిచి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించిన తర్వాత అందరికీ ప్రసాదంగా పంచిపెట్టాలి. ఇంకా ఆ తర్వాత శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, అలాగే ఆంజనేయ స్వామి వారికి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రీతికరం. ఇంకా ఆ శనివారం వచ్చిందంటే ఇంకా ఇంతమంది దేవతా ప్రతిమూర్తులకి ఇష్టమైన రోజు కాబట్టి ఇంకా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అనేసి వెలిగిస్తూ ఉంటాము. సో ఇలా అయితే జరుపుకుంటాము ఈ శ్రావణ మాసం అంతా కూడా. ఇంకా నేను కూడా శ్రావణ శుక్రవారము పూజ చేసుకున్న తర్వాత శనివారం కూడా నేను ఇలా స్వామివారికి పిండి దీపాలతోటైతే ఇలా పూజ అయితే చేసుకున్నాను. చాలా ఆనందంగా ఉంటుంది. నాకే కాదు అందరికీ కూడా, ఆడవాళ్ళకి అందరికీ కూడా ఇష్టమైన శ్రావణ మాసము మంచిగా జరుపుకోవాలనేసి వాళ్ళకి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ కూడా చేసి ఆ దేవుళ్ళకి అందరికీ కూడా సమర్పించాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Bye friends.